భయ్యా నువ్వురా ఇంకా అందరూ వస్తారు ఫోటోలో.
ఆ ఫామ్స్ అయ్యి ఇంకా ఫామ్స్ ఉన్నాయి కదా మొత్తం, అవి కూడా పెట్టే మొత్తం సెట్స్ పెట్టు తీసురా కొంచెం ఫామ్ మొత్తం ఇట్లా బంచ్ ఉన్నాయి.
మామూలుగా పెట్టేస్తే చాలు. यहाँ से
नहीं इधर
ఇదే
ఇంకో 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 తీసుకోండి, వన్ బై వన్ తీసుకోండి, ఏం కాదు.
తీసుకోండి, వన్ బై వన్ తీసుకోండి.
వన్ బై వన్
అందరికి సార్, అందరు పట్టుకొని ఒక ఫోటో.
చలో.
మేడం
మన ఫోటో కూడా ఉంది, మన సెల్ ఫోన్లో మన ఫోన్
అందరూ పక్కన
ఓకే.
सब खड़ा है लेके लेके।
ఒక్కసారి అందరూ బ్యాగ్ ముందు పట్టుకోండి.
हमारा స్టాఫ్ అట్లా యూనిఫామ్ స్టాఫ్ అట్లా చూపెట్టండి వాళ్ళకి.
చలో ఓకే.
ఓకేనా?
కూర్చోండి.
Just wait.
ముఖ్యంగా మన కరీంనగర్ సర్కిల్ కింద ఈ జగిత్యాల డివిజన్లో రాయికల్ రేంజ్ పరిధిలో కొన్ని ప్రాంతాలకి నేను సందర్శించాను. అంటే దీనికి ముఖ్యంగా రెండు ఉద్దేశాలు. ఇప్పుడు ఈ మధ్య మీకు తెలుసు, వార్తలో వచ్చింది ఇది అఖిల భారతీయ tiger census, all India tiger estimation 2018. ఇది మనకి మొత్తం భారతదేశంలో అంటే 4 సంవత్సరాలకి ఒకసారి చేయాల్సి ఉంటుంది. సో ఈసారి కూడా మళ్ళీ ఇంతకుముందు 2014లో జరిగింది. సో ఈ 2018లో త్రూఅవుట్ ఇండియాలో ఈ ఎక్సర్సైజ్ మనం చేస్తాము.
అంటే ఎన్టీసీ అంటారు, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ఆధ్వర్యంలో NTCA, national tiger conservation authority, అది government of India authority, ministry environment కింద వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. వాళ్ళ దిశానిర్దేశం ప్రకారంగా అంతా ఇక్కడ కాదు, మొత్తం త్రూఅవుట్ ఇండియా ఇదే షెడ్యూల్ ప్రకారంగా మనం చేయాలి. దీనికి ముఖ్యంగా ఒక ట్రైనింగ్ ఇంతకుముందు రేంజ్ స్థాయిలో వాళ్ళు ఇచ్చారు, డిఎఫ్ఓ స్థాయిలో కూడా, డివిజన్ స్థాయిలో కూడా వాళ్ళు, డిస్ట్రిక్ట్ స్థాయిలో కూడా వాళ్ళు ఇచ్చారు. తర్వాత వాళ్ళు ఈ వచ్చే 22 నుంచి ఒక వారం దాకా ముఖ్యంగా ఈ ప్రతి బీట్ స్థాయిలో ఈ గణన జరుగుతుంది. వాళ్ళు దీనిలో వాళ్ళ మన బీట్ స్థాయి తర్వాత ఆయనతో పాటు ఒక బీట్ గార్డ్తో ఒక అసిస్టెంట్ ఉంటారు, అది వాచర్స్ కానీ లేకపోతే కొన్ని ఏరియాలో ఎన్జిఓ కానీ వాలంటీర్ కూడా వెళ్తారు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్లో వాళ్ళు ఏం చూస్తారంటే ఇక్కడ ఉండే దారులు, ఇక్కడ ముఖ్యంగా దారులు కానీ కామన్ పాత్వే కానీ లేకపోతే మన వాగుకి వెంబడి కానీ ఎక్కడెక్కడ జంతువులు పోయే దారి అవకాశం ఉంటుంది, అటువంటి దారికి వాళ్ళు ట్రైల్ అంటారు. ట్రైల్ అంటే పోయే దారులు. ముఖ్యంగా ఉద్దేశం అయితే టైగర్ కానీ వాళ్ళు ఉండే దారిలో వెళ్తారు, కొత్తగా ఏరియాలో పోవు వాళ్ళు. సో అదే చూసుకొని అక్కడ ఏదైనా దీనికి ఏదైనా వాళ్ళు ఫుట్ ప్రింట్ కానీ, పెండ కానీ, లేకపోతే ఏదైనా మార్క్ కానీ, కిల్ కానీ అటువంటి ఆ 3 రోజుల్లో చూసుకొని మన మొత్తం 3 రోజులు అంతా స్టేట్ అంతా కానీ ఇండియా అంతా అంతే ఒకసారి దొరుకుతుంది. సో ఆ 3 రోజులు ఆ ట్రైల్ అనాలిసిస్లో ఏదైనా వాళ్ళకి వాళ్ళ మనకి సాక్షులు దొరుకుతాయి. సాక్షులు అంటే ఇది పేడ ఉండవచ్చు, కిల్ ఉండవచ్చు, ఫుడ్ ఇంప్రెషన్ కానీ ఫుట్ ప్రింట్ ఇటు ఉండవచ్చు, లేకపోతే కొన్ని చోట్ల అది మార్క్ కూడా చేస్తారు టైగర్ చెట్ల మీద ఇట్లా వాళ్ళ పంజాలతో అది చేస్తారు. అది ఏదైనా దొరికితే, లేకపోతే కొన్ని చోట్ల సైటింగ్ కూడా ఉంటాయి, కనపడతారు. సో అన్నీ నోట్ చేసుకొని మనకి దీనిలో ఫారాలు ఉన్నాయి. ఫారాల ప్రకారంగా ఒక మన రాష్ట్ర స్థాయిలో తర్వాత కంపైల్ చేసి మళ్ళీ తర్వాత దీనికి నేషనల్ స్థాయిలో మనకి పంపిస్తాము. సో అంతా దీనికి పరిశీలించి వాళ్ళ తర్వాత ఏ ఏ స్టేట్కి ఎన్ని పులులు అయితే ఆ గణన వాళ్ళు చేస్తారు, వాళ్ళ తర్వాత తెలుస్తుంది. దీంతో కాక ఇంకా ఒకటి అంటే అటు అక్కడ వెజిటేషన్ అంటే ఇప్పుడు మనకి చెట్లు కానీ, మనకి ఈ కింద కింద హర్బ్స్, ఈ గడ్డీలు కానీ ఇటువంటి కూడా దీనిలో అనాలిసిస్ చేస్తారు. అదేనికి ట్రాన్సాక్ట్ అనాలిసిస్ అంటారు. ఒక 4-2 కిలోమీటర్ అది చేసుకొని అక్కడక్కడ ఏ చెట్లు ఉన్నాయి, ఏ జాతి చెట్లు ఉన్నాయి, రిజనరేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూసుకొని దీన్ని కూడా మళ్ళీ డీటెయిల్స్ మనకి పైకి పంపిస్తాం, హైదరాబాద్ పంపిస్తాం. హైదరాబాద్ నుంచి తత్పర్య తర్వాత వాళ్ళకి ఢిల్లీకి పంపిస్తాం. అది ముఖ్యమే కాబట్టి అందుకనే మేము మొత్తం బీట్కి ఒక బీట్ ఇన్ఛార్జ్కి కిట్ ఇచ్చాము. కిట్లో మొత్తం సామాను అంతా అది చేయాలి, ఆ పులులు అంతా ఐటమ్స్ ఉన్నాయి, పేపర్ తర్వాత ఇంప్రెషన్ ప్యాడ్ చేయడానికి, ప్లాస్టర్ ఆఫ్ పేరిస్ ఎక్కడెక్కడ అది పులు అది అంటే దీనికి ప్రింట్ తీసుకున్నాం, అది ప్యాడ్ ఇంతకుముందు తీసింది. సో అది అంతా తీసుకొని వాళ్ళు మనకి రిపోర్ట్ పంపిస్తారు. అది ముఖ్యమైన ఉద్దేశం ఇది. రెండవది అయితే మీకు తెలుసు ఇప్పుడు ఇది మనకి అది డ్రై డెసిడియస్ ఫారెస్ట్. ఇక్కడ అంతే, ఇక్కడ డ్రై డెసిడియస్ అంటే ఆకు రాలేది, రాలుతుంది. ఇక్కడ కొన్ని ఏరియాలో ఇట్లా కొన్ని చెట్లు ఏముంటాయి, వాళ్ళు సంవత్సరం అంతా చిన్న ఆకు రాలుతూనే ఉంటాయి. కానీ అటే టైంలో మీకు చెట్లు మొత్తంగా లీవ్లెస్ కనపడదు. ఆ టేకు కానీ తర్వాత వేరే చెట్లు ఉన్నాయి కదా, ఒక్కసారి రాలుతాయి. దీనివల్ల ఏమవుతుంది, మాకు కింద ఫ్లోర్లో చాలా ఎండి ఆకు ఉంటాయి. ఇది ఆకు ఎక్కువ ఈ టైంలో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో అయితే దీని ఎండిన ఆకు ఇక్కడ కింద అది కలెక్ట్ అయితే అగ్ని ప్రమాదం అవకాశం బాగా ఎక్కువ అవుతుంది. సో దీనికి కూడా మేము ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు ఈ అంతా ఇక్కడ నుంచి పశువులు కానీ మేకలు కానీ వాళ్ళకు ఊరికి వెళ్తారు కదా, ఊరు నుంచి ఇక్కడ మన అడవులకి వెళ్తారు. అడవి వెళ్ళినప్పుడు వాళ్ళ నిర్లక్ష్యం వలన కానీ కొంత కేర్ తీసుకోకుండా, లేకపోతే ఇప్పుడే చుట్టూ ఆగిన తర్వాత ఎట్లా అంత కేర్ తీసుకుంటే ఇక్కడ పారేశారు అనుకోండి, పారేస్తే దీంట్లో బాగా ఫాస్ట్ పోతుంది. వేరే ప్రాంతాల నుంచి ఇటువంటి ఏరియాలో అగ్గి అంతా ఫాస్ట్ పోతుంది చాలా. సో దీనివల్ల ఏమైతే మనకు ఉండే అడవులకు నష్టం అవుతుంది. సో దీనికి కాపాడాలంటే వాళ్ళు ఏం చేస్తారు, మన ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారు, ఈ బాటకి ఆనుకుని కొన్ని ఒక 5 మీటర్ పట్టీలో కానీ సేకరించి ఆకులు సేకరించి అక్కడ ముందే కాలు పెడతారు, కంట్రోల్డ్ బర్నింగ్ అంటారు. దీనివల్ల ఏమవుతుంది, అప్పుడు ఆ 5 మీటర్ ఒక విట్ లాగా అది ఖాళీ అవుతుంది. సో ఏమైతే ఒకవేళ ఏ ప్రమాదం వల్ల కానీ లేకపోతే నిర్లక్ష్యం వల్ల ఇటు సైడ్ అగ్గి ఏదో జరిగితే ఈ అగ్గి ఇటు వేరే ప్రాంతాలకు పోతుంది. సో అందుకని ఆ ఫైర్ ట్రేసింగ్ అంటారు, అది కూడా వాళ్ళు చేశారు చాలా. ఈ రేంజ్లో చూసాము, 2 బీట్లో చూసాము, అది కూడా చూసాము. ఇంకొకటి అంటే ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధులు ఉన్నారు, ప్రెస్ ఉన్నారు కదా, మీరు కొంచెం పబ్లిక్ చేసినప్పుడు కూడా ఇక్కడ అయితే మీ మాధ్యమంలో కూడా మన ప్రజలకి విజ్ఞప్తి అంటే మీరు వెళ్ళినప్పుడు కొంచెం మనకి ఆ జాగ్రత్త తీసుకోవాలి. ఈ అగ్గికి మనం కొంచెం కాపాడితే మనకి, లేకపోతే ఇక్కడ అగ్గి కొంచెం మీకు కనపడితే కనీసం మా స్టాఫ్కి చెప్తే మేము వెళ్ళి దీన్ని ఆపుతాము, దీనికి నింపిస్తాము దీన్ని అటువంటి. తర్వాత పబ్లిక్ కూడా వెళ్ళినప్పుడు కొంచెం ఇది అగ్గి ప్రమాదం మన అడవులు కాదు ఇక్కడ, because ఒకవేళ ఈ ఒకసారి అడవిలో ఉన్న నష్టం అయితే దీనికి మళ్ళీ రీజనరేట్ కావాలంటే చాలా టైం పడుతుంది. Because ఏదైనా అంటే creation is very difficult, destroy చేయడం చాలా ఈజీ అవుతుంది, ఒక నిమిషంలో అవుతుంది. కానీ అంతా క్రియేట్ చేయటము తర్వాత అంతా దీనివల్ల నష్టాలు ఇవ్వటం, మళ్ళీ ఆ భూమి ఉంది, భూమి పొటెన్షి పోతుంది, భూమి పోతే దీని మీద దీనికి ఆ నీళ్ళు నిల్వ శక్తి కూడా పోతుంది. సో రకరకాలుగా నష్టాలు ఉంటాయి. సో అది మీ పత్రికా మీడియా మాధ్యమంలో కూడా మా విజ్ఞప్తి మీరు వాళ్ళకి చెప్తూ ఉంటే ఈ మెసేజ్ కూడా పోతుంది. మనం వెళ్ళినప్పుడు కనీసం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి, అగ్గి ఉన్నప్పుడు మనకు కాపాడాలి. ఏదైనా ఉంటే తక్షణం దగ్గర ఉండే వాళ్ళ ఫారెస్ట్ బీట్ కానీ వాళ్ళకి చెప్తే మీరు కూడా వెళ్తాము. తర్వాత ఒకవేళ ఉన్నప్పుడు వాళ్ళు పిలిస్తే మీరు కూడా సహకరించాలి. అంటే మనకి ఇది మన కంబైన్, ఇది సొమ్ము, ఇది కంబైన్డ్ సొమ్ము అందరికీ, ఫారెస్ట్ ఎవరికి అందరికీ ఉండే మన ఒక పర్సనల్ కాదు కదా అది. సో దీనికి కాపాడప్పుడు ఎంతవరకు అయితే మీరు సహకరిస్తే ఇంకా ఉండే వాళ్ళు కూడా కాపాడతాము, తర్వాత అభివృద్ధి దీనికి కొంచెం మంచి అవుతుంది. సో అదే మెయిన్.